నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ ఎస్ఆర్కే స్కూల్ సమీపంలో తాజ్ ఇంటీరియర్ ఆదివారం Madina watch group chairman, Andhra Pradesh state chief general secretary, international human rights protection commission Haji Imtiaz Bhai గారి కుమారుడు షోయబ్ తో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ భాయ్ మాట్లాడుతూ, నెల్లూరు నగర ప్రజల అభిరుచులకు అనుగుణంగా మంచి మంచి డిజైన్లతో ఇంటీరియర్స్ ను అందుబాటులోకి తీసుకునొచ్చిన తాజ్ ఇంటీరియర్స్ అధినేత ఇమ్రాన్ ను అభినందించారు. ప్రతి ఒక్కరూ తాజ్ ఇంటీరియర్ ను సందర్శించి ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో షోయబ్, ఉస్మాన్, మదీనా, ఇంతియాజ్, యువసేన టీం పలువురు పాల్గొన్నారు.
తాజ్ ఇంటీరియర్స్ మన మాగుంట లేఅవుట్లో ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్. మీకు ల్యాండ్ మార్క్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్ తాజ్ ఇంటీరియర్స్ అని చెప్పేసి ఓపెన్ చేయడం జరిగింది. మన ఇమ్రాన్ చాలా దీంట్లో ఇంట్రెస్ట్గా ఏదైతే లోవర్స్ మన హౌస్కి ఇంటీరియర్ వర్క్లో మెయిన్ పార్ట్ లోవర్స్ వస్తుంది. ఆ లోవర్స్ అయితే కానీ, అదేవిధంగా మొజాయిక్ ఇంటీరియర్స్, అదేవిధంగా వాల్ పేపర్స్, పియూ షీట్స్, పియూ షీట్స్లో మీకు lightings PU sheets first time నెల్లూరుకి తేవడం. ఇది వీళ్ళ తాజ్ ఇంటీరియర్స్ వల్ల ప్రత్యేకత ఏంటంటే కస్టమైజ్డ్ అనమాట. మీరు ఏదన్నా కానీ మనిషి ఫోటో అయితే కానీ, లేదంటే పర్టికులర్ ఏదన్నా డిజైన్ అయితే కానీ చెప్పినా కానీ, అది లోవర్ షీట్స్ మీద లైటింగ్తో పాటు ఇంతవరకు మన నెల్లూరులో లేదు. ఈ అబ్బాయి అదే పనిగా సింగపూర్కి వెళ్ళి ఆ డిజైన్స్ అన్ని తెచ్చుకుని ఇక్కడ నెల్లూరులో ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఒక ఇంటీరియర్స్కి అయితే కన్స్ట్రక్షన్స్ కంపెనీస్ ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో నెల్లూరులో వాళ్ళకైతే కానీ, ఒక కొత్త ఇల్లులు కట్టుకునే వాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ ఇంటీరియర్ చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి శుభవార్త ఇది. ఎందుకంటే ఎంత మంచి veneer sheets, lighting sheets, PU sheets తెచ్చి ఇక్కడ తాజ్ ఇంటీరియర్స్లో పెట్టున్నారంటే వీళ్ళు ప్రత్యేకత అది మీరు చూసే వరకు మీకు అర్థం కాదు. ఒక్కసారి మీరు కళ్ళతో ఒకసారి మొత్తం వీళ్ళ మీ హౌస్కి సంబంధించిన ఏం కావాలో ఒకసారి మీ ఇంటికి ఫస్ట్ అలంకరించక ముందు ఫస్ట్ వీళ్ళ షాప్కి వచ్చి మీరు వెరైటీ చూసి రేట్స్ కూడా కనుక్కోండి, మార్కెట్లో కూడా ఒకసారి కనుక్కోండి. ఎందుకంటే నేను బిజినెస్ ఒక 1 ఇయర్ వరకు కాస్ట్ కాస్ట్ అనే ఇచ్చేస్తాను సార్, నాకు బిజినెస్ కావాలా అని చెప్పేసి ఆ తపనతో ఇమ్రాన్ ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు బిల్డర్స్, కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఎన్ని ఎన్ని ఉన్నాయో మన నెల్లూరులో వాళ్ళందరూ మన తాజ్ ఇంటీరియర్స్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నారండి. ఒక్కసారి మీరు వీళ్ళ ప్రైజెస్ కూడా చూడండి. ఎందుకంటే ఐటెం పెట్టేయడం కాదు, ఇటువంటి మీకు లోవర్ షీట్స్లో అస్సలు డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కటి ఒకటి కాదు, కొన్ని వందల మోడల్స్ ఉన్నాయి. దాంట్లో మన లైటింగ్ ఎంతవరకు లైటింగ్ రాలే మనకు, దీంట్లో లైటింగ్ కూడా కస్టమైజ్ చేస్తున్నారు. ఒకసారి వచ్చి ఈ అబ్బాయికి సపోర్ట్ చేసి ఈ తాజ్ ఇంటీరియర్స్కి మీరు కంప్లీట్గా ఒకసారి రేట్లన్నీ గమనించి ఆర్డర్ ఇస్తారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి, thank you.
Nellore ప్రజలందరూ నమస్కారం అండి. ఈరోజు మన మాగుంట లేఅవుట్లో ఉన్న ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్ ఉన్న కాంప్లెక్స్లో తాజ్ ఇంటీరియర్స్ అని గొప్పగా ప్రారంభమైంది. మన గోల్డెన్ హ్యాండ్ మా నాన్నగారు చేతుల మీదుగా గొప్పగా ప్రారంభించారు. ఇలా స్పెషాలిటీ ఏంటంటే A to Z మీ ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కటి ఇంటీరియర్ సంబంధించింది, లోవర్స్ కావచ్చు, పియూ షీట్స్ కావచ్చు, అలానే మోజాక్ టైల్స్ కావచ్చు, ఏదున్నా కూడా అంటే ఎక్కడా లేని విధంగా, ఎక్కడ వెరైటీస్ లేని విధంగా వీళ్ళు తేవడం జరిగింది. ఇండియానే కాదండి, బయట నుంచి వెరైటీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అంటే ఇండియాలో ప్రతి ఒక్క చోట దొరికే వస్తువు కాకుండా వీళ్ళు ఒక స్పెషాలిటీ ఉండాలి, వీళ్ళకంటూ ఒక ప్రత్యేకంగా ఉండాలని చెప్పి వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. మన ఇమ్రాన్ భాయ్ మీకు చాలా సపోర్టివ్ చేస్తారు. మీ ఇంటికి సంబంధించింది ఏమున్నా ఇంటీరియర్స్ కూడా మీకు సప్లై చేస్తారు. ఏం కావాలన్నా కూడా విత్ బెస్ట్ రేట్, ఏదో ఇచ్చేసామని కాదు, మంచి రేటు. మీరు మార్కెట్లో కనుక్కొనే మరి ఇక్కడ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక్కసారి మన ఇమ్రాన్ భాయ్కి సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఇక్కడ మన ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్లో ఉన్న కాంప్లెక్స్లోనే తాజ్ ఇంటీరియర్స్ అండి. Thank you.
నమస్కారం, నా పేరు ఇమ్రాన్ అండి. నేను తాజ్ నుంచి మాట్లాడుతున్నాను. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ ఇది ఇంటీరియర్ మెటీరియల్స్ అన్ని దొరుకుతుంది. యూవీ షీట్స్, పియూ స్టోన్స్, ఇంకా లైటింగ్ షీట్స్ అన్ని, అక్రిలిక్ షీట్స్ అన్ని దొరుకుతాయి. మొజాయిక్ టైల్స్ అన్ని దొరుకుతుంటాయి. మనం అందరికన్నా కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం. ఇది ఎన్టీఆర్ సార్ చాలా చాలా సపోర్ట్ చేశారండి దీనికి. అది షెడ్యూల్ లేకపోయినా కూడా మనకు షెడ్యూల్ తీసుకొని మరి కొంచెం వచ్చారండి ఇక్కడ. చాలా చాలా టైం స్పెండ్ చేస్తారు ఇక్కడ. చాలా thanks అండి ఎన్టీఆర్ సార్ వచ్చినందుకు. ఈ అన్నయ్యకి కూడా ఇది చాలా ఖచ్చితంగా అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయండి ఇక్కడ మాగుంట లేఅవుట్లో ఎస్ఆర్ స్కూల్ ఆపోజిట్ సైడ్ ఉంటుంది. నా నెంబర్ వచ్చి 8919462972.